ఇటు చూడండి, ఇటు చూడండి తమ్ముడు, వెనకరా తమ్ముడు, తమ్ముడు. సార్ ఒక్క నిమిషం. ఆయన తలకాయ కనపట్ల, పూలు కట్టి చిన్న గెట్టు చెట్టు పూ, నువ్వు పైకి పెట్టి తలకాయ.
నువ్వు పైకి లే, చెట్టు కింద.
అంతే పెట్టండి.
ఇదిగో ఇల్లు అక్కడ కూర్చోవాలా?
అదే రండి రండి.
శిక్ష సప్త కార్య కార్యక్రమంలో భాగంగా మేము ఇక్కడ స్కూల్ తరఫున పిల్లలందరికీ ఈ తినుబండారాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్కూల్ తరఫున టీచర్స్కి మేము అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమానికి మేము ఏదైనా చేసేదానికి ముందుంటామని చెప్తాం.